Hi friends, welcome back to my channel Nishitha Rockz. ఈరోజు Myntra నుంచి కొన్ని కుర్తాస్ తీసుకున్నా అండి. అవన్నీ షేర్ చేస్తాను. ఫస్ట్ది వచ్చేసి అంబ్రిల్లా ఏ లైన్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఫెస్టివ్ వేర్కి చాలా బాగుంటుంది. ప్యూర్ రా సిల్క్ లాగొచ్చి అండ్ జరీ లైన్స్తో యోక్ పార్ట్ అంతా డిజైన్ వచ్చింది. ఒకవేళ వీటి లింక్స్ కావాలంటే కమ్యూనిటీ ట్యాబ్లో లింక్స్ యాడ్ చేశానండి, ఒకసారి చెక్ చేసేయండి. ఇదే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకన్ని ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఏ లైన్ కుర్తా, ఫుల్లీ ఫ్లేర్డ్ అనమాట. అండ్ ప్యాటర్న్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చింది. నెక్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. పెద్ద ఇయర్ రింగ్స్ మనకి కుర్తీస్ మీదకి, శారీస్ మీదకి దేనికైనా స్టైల్ చేసుకుంటే బాగుంటుంది. ఇవి కూడా నేను Myntra నుంచే తీసుకున్నాను. వైట్ కుందన్స్ అండ్ పర్ల్స్తో వచ్చింది, చాలా బాగుంది. ఈ ఇయర్ రింగ్స్ లింక్ కూడా నేను కమ్యూనిటీ ట్యాబ్లో యాడ్ చేశానండి, ఒకసారి చెక్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్ట్రెయిట్ కట్లో కుర్తా అండి. ఇది కూడా చాలా బాగుంది. మల్టీ కలర్ అండ్ మిర్రర్ వర్క్తో వచ్చింది. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అయ్యే అజ్రక్ ప్రింట్తో వచ్చిందండి బ్యాక్ అంతా. ఇలాంటి ప్రింట్స్ చాలా రేర్గా వస్తాయి, అస్సలు మిస్ చేసుకోకండి. లింక్స్ అన్నీ కమ్యూనిటీ ట్యాబ్లో ఉన్నాయి, చెక్ చేసేయండి. అండ్ లాస్ట్ ఇది వచ్చేసి త్రీ పీస్ కుర్తా సెట్ అనమాట. రెడ్ అండ్ క్రీమ్ కాంబినేషన్లో మనకి బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి క్రీమ్ వచ్చింది అండ్ టాప్ వచ్చేసి రెడ్. మీకు ఈ కుర్తా సెట్ లింక్ కావాలంటే కమ్యూనిటీ ట్యాబ్లో లింక్స్ యాడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇదే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకన్ని ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.